సమాజ సేవ కార్యక్రమాలు లక్ష్యంగా ఎల్లాగౌడ్ ట్రస్ట్ పనిచేస్తుందని ట్రస్ట్ చైర్మన్ రంగా వెంకట్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని తిగుల్ గ్రామంలో మహిళా సమాఖ్య భవనానికి ఫర్నిచర్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి రంగా ఎల్లాగౌడ్ జ్ఞాపకార్థంగా ట్రస్ట్ ఏర్పాటు చేసి గ్రామంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా మహిళా సమాఖ్య భవనంలో ఫర్నిచర్ లేదని మహిళా సంఘం సభ్యులు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. వెంటనే ట్రస్ట్ ద్వారా కుర్చీలు, టేబుల్ అందించడం జరిగిందని చెప్పారు.
మహిళా సమైక్య గ్రూపులకు మా నాన్నగారి పేరు మీద స్వర్గీయ రంగా ఎల్లాగౌడ్ ట్రస్ట్ ద్వారా టేబుళ్ళు, కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఈ మహిళా సమైక్య గ్రూప్ లీడర్స్ నా దృష్టికి మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా ఇబ్బంది అవుతుందన్న, కొంచెం మాకు కుర్చీలు టేబుళ్ళు ఇస్తే బాగుంటుందన్న నా దృష్టికి తేవడం జరిగింది. దానికి అనుగుణంగా మా నాన్నగారి ట్రస్ట్ పేరు మీద వారికి ఈరోజు 50 కుర్చీలు టేబుల్ ఇప్పించడం జరిగింది. అలాగే ఈ తిగులు గ్రామంలో నాకు సాధ్యమైనంత వరకు కూడా మా నాన్న పేరు మీద సేవా కార్యక్రమాలు మునుముందు కూడా జరుగుతాయి అని తెలియజేస్తున్నాను. తిగులు గ్రామంలో సుమారు ముగ్గురు వివోల కింద దాదాపు 85 నుంచి 90 గ్రూపులు ఉన్నాయి.
వివో.
అన్ని గ్రూపులు అంతమంది మెంబర్స్ ఉన్నా కానీ ఇంతకుముందు నుంచి కానీ ఇప్పుడు కానీ గవర్నమెంట్ తరపున సాయం అందజేయలేదు అని తెలియజేసారు.
కిందనే కూర్చో, కిందనే కూర్చున్నారు.
వాళ్ళు మీటింగ్ పెట్టడానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇంకా మున్ముందు కూడా అలా జరగకుండా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి నేను కూడా ముందుంటానని తెలియజేస్తాను.